తమలపాకులంటే ఆంజనేయుడికి ఎందుకంత ప్రీతి? పిల్లలకు సూపర్ హీరో, పెద్దలకు ధైర్యాన్నిచ్చే ఆరాధ్య దైవం హనుమంతుడు. గ్రహదోషాల నుంచి విముక్తి పొందేందుకు, ఆయురారోగ్యాల కోసం ఆంజనేయుడికి పూజిస్తారు. ముఖ్యంగా మంగళవారం, శనివారం రోజు హనుమాన్ని పూజిస్తే శని బాధల నుంచి విముక్తి కలుగుతుందంటారు. ప్రత్యేక పూజలో భాగంగా కొందరు సింధూరం సమర్పిస్తారు, మరికొందరు వనమాల వేస్తారు, ఇంకొందరు తమలపాకులతో పూజ చేస్తారు. ముఖ్యంగా ఆంజనేయుడికి తమలపాకులంటే ఎందుకంత ఇష్టం? దీని గురించి పురాణాల్లో ఓ కథ చెబుతారు. తమలపాకుతో ఆశీర్వచనం. సీతారాములు వనవాసంలో ఉన్న సమయంలో కపట సన్యాసి వేషధారణలో వచ్చిన రావణుడు సీతమ్మను ఎత్తుకెళ్లిపోతాడు. మారీచుడి మాయ నుంచి బయటపడిన తర్వాత రామలక్ష్మణులు పర్ణశాలకు వచ్చి చూసిన తర్వాత సీత కనిపించకపోవడంతో అన్వేషణ ప్రారంభిస్తారు. ఆ ప్రయత్నంలో భాగంగా హనుమంతుడిని కలుసుకుంటారు. జటాయువు ద్వారా సీతను రావణుడు ఎత్తుకుపోయాడని తెలుసుకుంటారు. రాముడి ఆజ్ఞతో లంకకు వెళ్లిన ఆంజనేయుడు అశోకవనంలో ఉన్న సీతమ్మను చూసి రాముడి ఆనవాలు ఇస్తాడు. ఆ తర్వాత లంకాదహనం చేసి తిరిగి వస్తాడు. లంక నుంచి బయలుదేరి శ్రీరాముడి దగ్గరకు వచ్చే సమయంలో సీతాదేవి ముందు అంజలి ఘటిస్తాడు హనుమంతుడు. ఆ సమయంలో దీవించేందుకు పూలు లేకపోవడంతో ఆ పక్కనే ఉన్న తమలపాకు తీగ నుంచి ఓ ఆకు తెంపి హనుమంతుడి తలపై పెట్టి దీవిస్తుంది. అప్పటి నుంచి పవనసుతుడికి తమలపాకులంటే ప్రీతి. వాటితో పూజిస్తే చాలు వరాలు గుమ్మరిస్తాడని భక్తుల విశ్వాసం. ఆగ్రహాన్ని తగ్గించే శాంతరూపం ఆంజనేయస్వామి రుద్రసంభూతుడు. రుద్రుడు అంటే శివుడు. ఆయన ఆగ్రహానికి ప్రతిరూపమైతే తమలపాకులు శాంతానికి నిదర్శనం. అందుకే రుద్రసంభూతుడిని తమలపాకులతో పూజిస్తే మనసుకి ప్రశాంతత చేకూరుతుందని చెబుతారు. వీటికున్న మరో పేరు నాగవల్లి దళాలు. వీటితో హనుమాన్ని పూజించడం వల్ల నాగదోషాలున్నా తొలగిపోతాయంటారు. ఎన్ని ఉపశమనాలో! ఆంజనేయ స్వామికి తమలపాకుల హారాన్ని వేస్తే వైవాహిక జీవితంలో కలతలు తొలగిపోతాయి. నిత్యం అనారోగ్యంతో బాధపడే పిల్లల పేరు మీద ఆంజనేయుడికి ఈ ఆకువతో పూజ చేస్తే త్వరగా కోలుకుంటారు. శనిదోషం వెంటాడుతున్న వారు పవనసుతుడికి తమలపాకులతో పూజ చేస్తే ఉపశమనం లభిస్తుంది. అనారోగ్య సమస్యలు, గ్రహ సంబంధ పీడలు తొలగిపోతాయి. ఉద్యోగం, వ్యాపారంలో ఉన్న ఇబ్బందులు మాయమవుతాయి. మరీ ముఖ్యంగా సుందరకాండ పారాయణం చేసి హనుమాన్కి తమలపాకు హారం సమర్పిస్తే చేపట్టే అన్ని కార్యాల్లో విజయం సిద్ధిస్తుంది. ఆంజనేయ శ్లోకం. అమలకనక వర్ణం ప్రజ్వలత్పావకాక్షం సరసిజ నిభవక్తృం సర్వదా సుప్రసన్నం పటుతరఘనగాత్రం కుండలాలంకృతాంగం రణజయకరవాలం రామదూతం నమామి.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.